హాయ్, నేను Priya. Welcome to V1 news. Nizamabad జిల్లా నవీపేట్ మండల కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. వారు మాట్లాడుతూ ఎన్నికలలో రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేసి రైతు కుటుంబాల్లో ఆనందాన్ని నింపిన సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీపీ గోవర్ధన్ రెడ్డి, భగవాన్ వసంత్, రాజేశ్వర్ గౌడ్, చల్ల రవీందర్, సంజీవారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మైనారిటీ నాయకులు ఎస్కే మోసా, ఎస్కే జబీర్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, మాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసిన. సోనియా గాంధీ
2 లక్షల రుణమాఫీ, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రైతు రాజ్యం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు ఈ పండుగ వాతావరణంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో హామీ ఇచ్చిందో వరంగల్ సభలో మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఆ రోజు ఉన్నటువంటి అగ్రనాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఒకే దఫాలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఈరోజు మరి ఒకటే దఫాలో మొట్టమొదటి.